అందరికీ నమస్కారం. నా పేరు కోనా వెంకట సత్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. అయితే ఇటీవల మన రాష్ట్రంలోని అంగన్వాడీ ఉద్యోగులందరూ కలిసి వాళ్ళ డిమాండ్ల సాధనకే, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఈ రాష్ట్రంలోని సమ్మె చేస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే మీ సమస్యల సాధన కోసం మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి గ్రామ సచివాలయ సిబ్బందిని, గ్రామ సచివాలయ వ్యవస్థను తక్కువ చేసి మాట్లాడడం, దీని పట్ల ఈ మా సంఘం తరపున, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులందరి తరపున కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి వ్యాఖ్యలు మీరు వెనక్కి తీసుకోకుండా ఉంటే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీలు మీ సమస్యల కోసం, మీ సమస్యల సాధనకి మమ్మల్ని, మా మీద ఏదో బురద జల్లి మీ సమస్యలు తీరుతాయి అనుకోవడం అది మీ అవివేకం అవుతుంది తప్ప, మీ సమస్యలు నెరవేర్చే క్రమంలో మా సిబ్బందిని తక్కువ చేసి మాట్లాడినా మాకు ఇది ఎంతవరకు కరెక్ట్ కాదనే విషయాన్ని మీరు గమనించాలని చెప్పి బేషరతుగా తప్పకుండా అంగన్వాడీలు, అంగన్వాడీ నాయకులందరూ కూడా గ్రామ సచివాలయ సిబ్బందికి క్షమాపణలు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పై అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కానీ పై అధికారులు చెప్పినటువంటి బాధ్యత ఏదైతే ఉంటుందో అది తప్పకుండా చేయవలసి వస్తుంది. ఆ క్రమంలో మేము కొన్ని అంగన్వాడీల్ని ఆయా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పెద్ద పై అధికారుల దృష్టిలో మేమందరం కూడా ఆ ఛార్జీని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మీరు ఏదైతే చేస్తున్నారో, మీరు చేసే క్రమంలో మా మీద బురద చల్లడం అనేది ఎంతవరకు సబబు కాదనే విషయాన్ని గమనించాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, ఇదే సమస్యలు మరొకసారి రిపీట్ అయితే మాత్రం దీన్ని తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you.